హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఫిబ్రవరి 16వ తారీఖు 2026వ సంవత్సరం. ఈరోజు అనంతపురం మరియు బెంగళూరు మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ముందుగా అనంతపురం మార్కెట్ కనుక చూసినట్టయితే ఈరోజు మార్కెట్కి 250 టన్నులు చిన్నికలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే 8,000 రూపాయల నుంచి మొదలైంది. మధ్యస్థంగా 17,000 అయితే పోవడం అయితే జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 25,000 అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. వంగకాయలు కూడా కాయ సైజుని బట్టి టాప్ 16,000 వరకు పోవడం అయితే జరుగుతూ ఉంది. ఇక బెంగళూరు మార్కెట్, ఈ మార్కెట్కి 161 టన్నులు చిన్నాకలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఇక్కడ 27,000 రూపాయల నుంచి మొదలైంది. మధ్యస్థంగా 34,000 అయితే పోవడం అయితే జరిగింది. టాప్ రేట్ వచ్చేసి 40,000 అనేది ఈరోజు కూడా బెంగళూరు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అయితే చూడండి. Thank you for watching. జై హింద్.